హలో అండి, welcome back to Shiva's kitchen. ఈరోజు నేను మంచి గ్రేవీతో chicken curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ chicken curry బిర్యానీ రైస్లోనే కాదు, నార్మల్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. చపాతీస్లో, నాన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్లో ఎప్పుడు ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, లేదంటే నీచు వాసన వస్తుంది. తర్వాత మనం ఒక 8 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎప్పుడు సన్నగా తరుక్కోవడం వల్ల మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ వస్తుంది, తొందరగా కూడా ఉడుకుతాయి. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను తొందరగా ఫ్రై అవ్వడానికి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో 3 టమాటాలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు వేసినప్పుడే ఇందులో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టి ఉడికించుకోవాలి. 1 మినిట్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. టమాటాలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. చికెన్ని వేసాక ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చికెన్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఈ మూడు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. కాసేపు అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలాలి. ఇలా పైకి తేలిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పెరుగు వేసాక ఒకసారి ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఇలా ఒక నిమిషం పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి, chicken curry ఎంత చిక్కగా మంచి గ్రేవీతో వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఈ చికెన్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.